ఈరోజు ప్రొద్దుటూరు పట్టణంలో నడిబొడ్డున గుంతలు చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ రోజు వేలాది మంది ఈ రోడ్లలో తిరగాల. ఈ రోడ్డు చూడండి ఏ రకంగా ఉందో. ఆ హాస్పిటల్కు గర్భిణీలు పోతున్నారు చాలా మంది. చాలా మంది వర్షం వర్షంకు కింద పడుతున్నారు. అయినా కూడా అధికారులు ఏమాత్రం పట్టించుకోవడం లేదు. ఇక్కడ స్థానిక ప్రజలందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ చూస్తున్నారు. ప్రతిరోజు నలుగురు ఐదు కింద పడుతున్నారని చెప్పేసి ఈరోజు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. దాంతో ఈరోజు ధర్నా కార్యక్రమం కూడా చేస్తా ఉన్నాము. కాబట్టి ఇప్పటికైనా కూడా అధికారులు ప్రజలతో ముక్కు పిండి పన్ను వసూలు చేసుకుంటున్నాం. పన్నులు వసూలు చేసుకునే వారివి ఈ రకంగా ప్రజల సమస్యలు పరిష్కరించాలని తెలియదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాము. వేలకు వేలు పన్నులు కట్టించుకుంటున్నాం. ఈరోజు ఈ రకమైనటువంటి గుంతలు ఉంటే ఏ రకంగా ప్రజలు పోవాలని ఇక్కడ ఒకసారి ఆలోచించాలని చెప్పేసి అడుగుతున్నాం. ఇది centre main road, government hospital, వేల మంది ప్రజలు తిరుగుతున్నటువంటి ఇటువంటి వాటికి ఎందుకు మీరు పట్టించుకోరని చెప్పేసి ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా కూడా అధికారులు పట్టించుకోకపోతే మేము ఒక వారం టైం ఇచ్చి తర్వాత ఇక్కడే రాస్తారోకోలు కూడా చేయాల్సి వస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. కాబట్టి అధికారులు వెంటనే ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.